Welcome to Micky Milky YouTube channel. నేను ఈరోజు ఉప్పు చేపలు టమాటా కర్రీ వండుతున్నాను ఫ్రెండ్స్. సండే స్పెషల్ చేసి చూపెడతాను చూడండి. ఇక ఉప్పు చేపలు చూడండి, ఇవి వైజాగ్ నుండి తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. మేము మా పక్కనక్క వాళ్ళు తీసుకొచ్చారు మాకు, వాళ్ళది వైజాగ్, అక్కడ నుండి తీసుకొచ్చారు. ఉప్పు చేపలు అంటారు వీటిని. ఇలా వీటిని నీట్గా కడగాలంట ఫ్రెండ్స్. కడిగి టమాటాలు వేసి వండుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు మీకు చేసి చూపెడతాను చూడండి. ఇలా అంతా క్లీన్ చేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం డుప్పు డుప్పు వేసుకొని అలా పిసుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్లీన్ చేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక చూడండి ఉప్పు చేపలు వేస్తున్నాను.
మా కామెంట్ ఇవ్వవా?
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకోవాలి ఉప్పు చేపలను. టమాటా చూడండి, టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అవుతున్నాయి. ఇక చూడండి పిల్లి ఎలా వచ్చిందో చూడండి ఉప్పు చేపల వాసనకి. చూడండి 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 ఫ్రెండ్స్, చూడండి ఉప్పు చేపల వాసనకు పిల్లి ఆగో చూడండి చూడండి ఫ్రెండ్స్.
అసలు చూడు ఎట్లుంది.
చూడండి ఫ్రెండ్స్,
అసలు మా మమ్మీ
ఇలా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
అంబికాక ఫోటో.
చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ వేస్తున్నాను.
అదే చేపలు.
అదే కడాయిలో ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం పసుపు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయ్యాక టమాటా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒర్రకురా. చూడండి ఫ్రెండ్స్, టమాటా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాల తర్వాత మూత పెడుతున్నాను ఫ్రెండ్స్. 10 నిమిషాల తర్వాత చేపలు వేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు వేస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కారం వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొంచెం చింతపండు వేస్తున్నాను. చింతపండు వేస్తే పుల్ల పుల్లగా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చింతపండు వేసుకోండి. చూడండి, ఇప్పుడు చేపలను కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని నీళ్ళు వేసుకోవాలి.